రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మనము మెయిన్గా ఏంటంటే ఈ సంవత్సరము చాలా వీడియోల వరకు అయితే తీయలేదు. కాకపోతే ఇప్పుడు నుంచి అయితే మనము రీసెంట్గా మ్యారేజ్ అయింది కాబట్టి ఇప్పటి నుంచి అయితే ప్రతి ఒక్క రైతులకి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ మంచి మంచి సీడ్ కూడా చెప్పబోతున్నాను. అదేవిధంగా మిర్చి రేటు ఆ ఫ్యూచర్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాని గురించి ఇక మనం ఎవరూ అంచనా వేయలేము. మీ మీరు కూడా దీని గురించి అయితే మీకు క్లుప్తంగా చెప్తాను. మెయిన్గా మనం అయితే బెస్ట్ ఒక వెరైటీ అయితే ఈ సంవత్సరం లేటెస్ట్గా లాంచ్ అయింది జిందాల్ కంపెనీ వాళ్ళది. మీరు చూసే ఉంటారు కదా. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఇది వచ్చేసరికి సోనీ డబల్ సెవెన్ అనమాట. ఇది వచ్చేసరికి లాంచ్ అయ్యి దగ్గర దగ్గరగా మూడు నెలలు అయితే కావస్తుంది. ఇది ప్రజెంట్గా మనమైతే దీన్ని అయితే జస్ట్ are and అయితే చూడడం జరిగింది. లైన్లలో అక్కడైతే మంచిగానే కాసింది. ప్రజెంట్ మనం తోటలో ఎలా కాస్తుంది ఏంటిదో మీకు నేను చూసినప్పుడు అయితే కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మన సన్నటి తేజ రకాలు అనమాట. కొంచెం ఎక్కువగా దగ్గర దగ్గర కాయడము, అదేవిధంగా కింద మొత్తం ఒక బుట్ట ఆకారంలో రావడము, దాని తర్వాత సెకండ్ స్టెప్ రావడం అలా అయితే అయింది. దానికి మొత్తం వాళ్ళు నేను చూసినప్పుడు అయితే చాలా వరకు దారాలు కట్టేసి ఇట్లా ఇట్లా పట్టుకొని వేలా వేలాడుతున్నాయి మిర్చి మిర్చికాయలు అనమాట. మెయిన్గా వచ్చేసరికి ఈ కంపెనీ వచ్చేసరికి మనం చూస్తున్నారు కదా జిందాలు. ఇది వచ్చేసరికి గత సంవత్సరము చాలా వరకు రైతులు శృతి నేను ఎట్లా పెట్టిర్రో దీనికంటే అప్డేట్ వర్షన్ అనమాట. చాలా వరకు అయితే ఇది వచ్చేసరికి మనకు అన్ని కౌంటర్లో అవైలబుల్గా ఉంటుంది అనమాట. అన్ని చోట్ల అంటే ఆ కొంతమంది ఒకటే వెరైటీని తీసుకొని అన్ని చోట్ల అన్ని చోట్ల అమ్మకుండా లోకల్లోనే ఆన్లైన్లో అమ్ముతా ఉంటారు. కానీ ఇది అట్లా లేదనమాట. ఆ మహబూబాబాద్లో కానివ్వండి, కురివిలో కానివ్వండి, ఆ వరంగల్లో కానివ్వండి, అదేవిధంగా ఖమ్మంలో కానివ్వండి, అన్ని చోట్ల అయితే దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే కంపెనీ వాళ్ళు ఆ ఎక్కువగా పబ్లిసిటీ అయితే ప్రజెంట్ చేస్తలేరు. కాకపోతే మనం ఇక తెలియజేద్దామని అయితే ప్రజెంట్ దీని గురించి అయితే మీకైతే చెప్ప చెప్పాను కదా. దీని కలర్ కానివ్వండి, సైజు కానివ్వండి, అదేవిధంగా రంగులో మాత్రం ఎటువంటి డోకా లేదు. చాలా వరకు రైతులు అయితే దీన్ని దీని వీల్డింగ్ ఎట్లా వస్తుంది అంటే ఒకటి మనకు రెండే రెండు కటింగ్లు కాస్తుంది అనమాట. ప్రజెంట్ ఎట్లా అంటే ఫస్ట్ కింద ఒక దగ్గర దగ్గరగా మనం ఒకటేసారి ఒక ఎకరం పెట్టినాం అనుకోండి, ఒకటేసారి ఒక పద్దెనిమిది క్వింటాలు కాయడం, పదిహేను క్వింటాలు కాయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక మనకు రెండో కటింగ్ వచ్చేసరికి ఇరవై నుంచి పదిహేను క్వింటాల వరకు కావచ్చు. కాకపోతే మనం ఎక్కువగా కొంచెం ఆశ పడితే మాత్రం మూడో కటింగ్ కూడా తెప్పించుకోవచ్చు కొంచెం మందులు పడితే. ప్రజెంట్ వచ్చేసరికి ఇది మాత్రం మనకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. కొత్తగా కావాలనుకున్న రైతులు ఎవరైనా పెట్టుకోవచ్చు. జిందాల్ వారి సోనీ డబల్ సెవెన్ అనమాట. Dheera two two seven two seven పెడదాం అనుకున్న వాళ్ళు మాత్రం యాజ్ గా ఈ సోనీ డబల్ సెవెన్ ని ధీరా సెవెన్ ని పక్క పక్కన పెట్టుకొని చూడండి. ఐదు ఐదు ప్యాకెట్లు మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. మెయిన్ గా మనకు రైతు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ సోనీ ఎలా కాస్తుంది, మనకు సైజు ఏ విధంగా ఉంటది చూస్తున్నా కదా. తొమ్మిది నుంచి పదకొండు ఇంచులు అంటే వెడల్పు ఉంటుంది అనమాట. ఇంత అంటే దగ్గర దగ్గరగా మనం చేతిలో చూసుకుంటే మాత్రం ఇంత వెడల్పుగా అయితే ఉంటుంది కాయ. మెయిన్ గా మనం చూసుకుంటే మాత్రం మార్కెట్ లో మాత్రం ఈ కొత్త వెరైటీని వేద్దాం అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మెయిన్ గా ఈ రోజు ఈ రైతుకి నేనైతే ఆయన కొత్త వెరైటీ వేద్దామని చెప్తే నేనైతే ఇది చేసి చెప్పాను అనమాట, ఇది వేసుకోండి బాగా రిజల్ట్ వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది అని చెప్పాను. అయితే ఆయన వింటాడు, కొంటాడో కొనడో మనం నెక్స్ట్ వీడియో చూసుకుందాం. ప్రజెంట్ అయితే ఆయనకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఓకే అండి, ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వెరైటీ కావాలనుకుంటే మాత్రం నేనైతే ఎక్కడెక్కడ దొరుకుతుంది ఏంటిది అన్ని డీటెయిల్ చెప్తాను. ఒకటే చోట దొరుకుతుందని చెప్పను, అన్ని చోట్ల అయితే దొరుకుతుంది. ఓకే అండి.